ఇక హైదరాబాద్కు నేడు సుప్రీంకోర్టు నిపుణుల కమిటీ రాబోతోంది. కంచగచ్చిబౌలి భూములను నిపుణుల కమిటీ సందర్శించనుంది. వర్సిటీ అధికారులు, విద్యార్థులు, ప్రభుత్వ అధికారులతో విడివిడిగా కమిటీ సభ్యులు భేటీ కానున్నారు. ఫైనల్ రిపోర్ట్ను సుప్రీంకోర్టుకు ఇవ్వనున్నారు. ఇక హైదరాబాద్కు సుప్రీంకోర్టు నిపుణుల కమిటీ రాబోతున్నట్టు తెలుస్తుంది. పూర్తి వివరాల్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Chandu. Hyderabad కి నేడు సుప్రీంకోర్టు సంబంధించి ఒక నిపుణుల ఏదైతే నిపుణుల కమిటీ అయితే రాబోతుంది. ముఖ్యంగా కంచి గచ్చిబౌలి భూములకు సంబంధించి ఈ నిపుణుల ఈ నిపుణుల కమిటీ సందర్శించనుంది. ముఖ్యంగా యూనివర్సిటీ అధికారులు, విద్యార్థులు, అలాగే ప్రభుత్వ అధికారులతో విడివిడిగా ఈ కమిటీ సభ్యులు అయితే భేటీ కానున్నారు. అలాగే ఫైనల్ రిపోర్ట్ అయితే సుప్రీంకోర్టు అయితే ఉంటున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి హైకోర్టులోని ఇటు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలైన నేపథ్యంలో గతంలోనే ఈ రెండు కోర్టుల్లో కూడా విచారణ అయితే కొనసాగాయి. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు కూడా ఒక కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ముఖ్యంగా ఈ ఈ నెల పదహారున అయితే దీనికి సంబంధించి మరొకసారి సుప్రీంకోర్టు విచారణ చేయనుంది. ఈ నేపథ్యంలో ఒక కమిటీని కూడా ఏర్పాటు చేసింది. ఇప్పుడు ఆ కమిటీ కూడా హైదరాబాద్ అయితే రానుంది. ముఖ్యంగా ఇందులో సుప్రీంకోర్టు సంబంధించి ఒక నిపుణుల కమిటీ అయితే ఏర్పాటు చేశారు. కంచ గచ్చిబౌలి భూములకు సందర్శించి అందులో నిపుణుల కమిటీ పూర్తిగా యూనివర్సిటీతో పాటు యూనివర్సిటీలో అధికారులతో పాటు విద్యార్థులు, విద్యార్థి సంఘ నేతలతోని, అలాగే ప్రభుత్వ అధికారులతో, అంటే ప్రస్తుతం ఉన్న Congress ప్రభుత్వ అధికారులతో పూర్తిగా భేటీ కానున్నారు. వీళ్ళ దగ్గర నుంచి కూడా వీళ్ళు సమాచారం సేకరించిన తర్వాత దీనికి సంబంధించి ఫైనల్ రిపోర్ట్ కూడా సుప్రీంకోర్టుకు అయితే ఇవ్వనున్నారు. సుప్రీంకోర్టుకి ఇచ్చిన తర్వాత ఈ నెల పదహారున దీనికి సంబంధించి సుప్రీంకోర్టులో అయితే విచారణ అయితే కొనసాగుతుంది. Chandu.
Right Kumar, thank you.